స్టార్ట్.
రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు మాసాలు పూర్తి అయిపోయినా అని కూడా నారాయణఖేడ్ సారీ కల్హేర్ మండలం పూర్తిగా అభివృద్ధి నోచుకోకుండా నిర్లక్ష్యానికి గురైందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఉదాహరణకి ప్రధాన రహదారైన మాసన్పల్లి నల్లవాగు రోడ్, దాని మీద కనీసం నడవడానికి కూడా, మనుషులు నడవడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏర్పాటైంది. అది మా టీఆర్ఎస్ హయాంలో మేము మంజూరు కూడా చేసినాం, టెండర్ కూడా పిలిపించినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన కూడా అక్కడలాగానే మిగిలిపోయింది. అదే మాదిరిగా కల్హేర్ నుంచి పిట్లంపోయే రోడ్డు కూడా మంజూరు చేసినాం, టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ పన్ను మొదలు పెట్టిండు. మొదలు పెట్టిన తర్వాత అది ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్కడ వేసిన కొంకడ అక్కడనే అది ఏ రకంగా అయితే కంకర వేసి పెట్టిండో ఆ రకంగా అది పాడైపోయింది. కల్హేర్ గ్రామం నుంచి రాపార్తి మీదకి వెళ్ళి రోడ్డు రాపార్తికి రోడ్డు మంజూరు చేసినాం. ఆ రాపార్తి రోడ్డు కూడా టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ కూడా let out అయింది. కానీ ఆ రోడ్డు ఇప్పటి వరకు కూడా ప్రారంభం కూడా కాలేదు. మరి దీనికి అంతటికీ కారణం ఏందో ప్రజలే అర్థం చేసుకోవాలి. నాకున్న సమాచారం ప్రకారం ఆ గుత్తేదారిని కమిషన్ల కొరకని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ వాళ్ళని హరాస్ చేయడం మూలంగానే వాళ్ళు వచ్చి పని చేయకుండా ఆగిపోయింది అని చెప్పేసి నాకున్న సమాచారం. అట్లనే కల్హేర్ మండల్ కల్హేర్ టౌన్లో జూనియర్ కాలేజ్ బిల్డింగ్ మా ప్రభుత్వ హయాంలో మంజూరు చేసినాం. కొంత పర్సంటేజ్ కూడా almost fifty sixty percentage complete అయిపోయింది వర్క్. మిగతా వరకు ఎక్కడ అక్కడ ఆగిపోయింది. కల్హేర్ టౌన్లో హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ ముప్పై పడకల సిహెచ్సి హాస్పిటల్ ఏర్పాటు చేసినాం.
హలో, దా వచ్చిందా?
ఎంతో మంది
స్టార్ట్ అయింది.
ఏదైతే వ్యాధిగ్రస్తులు వచ్చేసి అందులో ట్రీట్మెంట్
హాస్పిటల్ తీసుకున్నా.
సార్, ఎస్సీ వాళ్ళకి ఎక్కడ పడింది తెలియదు.
తీసుకుంటుంది, డాక్టర్లు ఉండేది, మందులు ఉండేది. ఈరోజు అది దాంట్లో డాక్టర్లు పదహారు మంది ఉండాలి, కనీసం ఇద్దరు కూడా ఉన్నారో లేదో.
సుభాష్.
మరి అదే మాదిరిగా మందులు కూడా దొరుకుతలేవు పేదోళ్ళకందరికీ. ఆ రకంగా కూడా ఇబ్బంది ఏర్పడ్డదని చెప్పేసి తెలియజేస్తుంది. ఇక కల్లేరుకు ప్రజలు పండించుకోవడానికి, వడ్లు పండించుకోవడానికి నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా, నేను అధికారంలో ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా ఇప్పుడు ఎంతైతే నీళ్లు నల్లవాగు ప్రాజెక్టులో రబీ సీజన్లో అవైలబుల్ ఉండేనో, అందుబాటులో ఉండేనో, అంతకంటే తక్కువ నీళ్లు అందుబాటులో ఉన్నప్పుడు కూడా కల్లేరు గ్రామానికి రెండు పంటలకు కూడా నీళ్ళు ఇచ్చింది. అదే మాదిరిగా వాగుల నీళ్లు కూడా వృధా పోతాయి. వాగుల నీళ్ళు ఆగకపోతే వీళ్ళకు పంటలు పండాయి, వాగు దగ్గర పంటలు పండాయి. కాబట్టి నల్లవాగు ప్రాజెక్టుకు కనెక్షన్ లేని ఆయకట్టు కూడా ఒక చెక్ డ్యామ్ ఏర్పాటు చేసి ఆ చెక్ డ్యామ్ ద్వారా నీళ్ళు నీళ్ళు అందించే కార్యక్రమం చేసాం. అప్పుడప్పుడు ఇక్కడ రైతులు పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి రైతులు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాగులకు నీళ్లు వదిలిపెట్టేసి వాళ్ళు పంటలు కాపాడేది. ఈరోజు కల్లేరులకు పంటలు పండుతలేవు, కల్లేరులకు రోడ్లు లేవు. ఎక్కడైనా ఇది ఏమో మన సముద్రంలో ఒక ద్వీపం ఉంటుందా, ద్వీపం లాగా తయారైపోయింది. అటు రాపర్తి మీదకి హైదరాబాద్ పోదామంటే పోనీకి వీలు లేకుంటున్నది. అట్లనే ఇటు పిట్ల మీదకి హైదరాబాద్ పోదామంటే ఆ రోడ్డు ఖరాబ్ అయింది. అట్లనే ఇట్లా రాపర్తి మీదకి పోదామంటే ఇంతకుముందు బొమ్మెనాయక తాండా వరకు చేసిన రోడ్డు మంజూరు చేస్తే అది కూడా నడవడానికి వీలు లేకుండా కాంట్రాక్టర్ కాంగ్రెస్ వాళ్ళు తీసుకొని దాంట్లో కూడా నాణ్యమైన పని చేయకుండా అవినీతికి పాల్పడి ఆ రోడ్డు కూడా పాడైంది. అవతల పిఎంజెస్వై రోడ్డు శాంక్షన్ అయింది కూడా ఎక్కడదక్కడ ఆగిపోయింది, అది కూడా పని నడుస్తుంది. అంటే ఈ కల్లేరు రోడ్డు ఎక్కడ పోదామన్నా పోలేని పరిస్థితి ఈరోజు కల్లేరుకు. ఈ కాంగ్రెస్ నాయకులు కక్ష కట్టి ఈ రకంగా చేశారు. అదే మాదిరిగా అన్ని రకాలైన అన్యాయాలు ఏమైతే ఎందుకు కక్ష కట్టినేమో కానీ కల్లేరుకు మొత్తం టోటల్గా అన్యాయం చేయడం జరిగింది. దీని కొరకని త్వరలో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి తొందరగానే ఉద్యమిద్దామని చెప్పేసి ఆలోచన చేస్తాం. ఇప్పటికైనా పాలకులైన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వాళ్ళు కళ్ళు తెరిచి తొందరగా ఇవన్నీ కూడా చేయాలి. అదే మాదిరిగా సంక్షేమ పథకాల విషయానికి వస్తే కూడా రైతు బంధు రాక రైతులు అందరూ విలవిల కొట్టుకుంటారు.
రైతు రుణమాఫీ కాక రైతులందరూ బాధపడుతారు. చాలా ఇలా మొత్తం టోటల్ రైతు రుణమాఫీ కాలేదు. అట్లనే రైతులకు అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పేసి ఏ ఒక్క పంట కూడా బోనస్ ఇవ్వకుండా రైతులకు ఆగం పట్టిస్తారు. వృద్ధులకు వచ్చే పెన్షన్లు రెండు నెలలైతే ఎగ్గొట్టిండ్రు, నాలుగు వేలు ఇస్తామని రెండు నెలలు ఎగ్గొట్టేసి అవే రెండు వేల రూపాయలు కంటిన్యూ చేస్తారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెలకు ఇస్తామని చెప్పేసి ఆ మహిళలకు ఆ పెన్షన్ ఇవ్వకుండా మహిళలకు కూడా ఎగ్గొట్టేశారు. అదే మాదిరిగా నిరుద్యోగ యువతకు మీకు ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపెట్టిండ్రు, ఒక ఉద్యోగం కల్పించలేదు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట్లాడినరు, ఆ నాలుగు వేల నిరుద్యోగ భృతి కూడా ఇవ్వలేదు.
ఇచ్చాను ఫోన్పే చేస్తాను.
కాలేజీలకు వెళ్లే అమ్మాయిలకు ప్రతి ఒక్కరికి స్కూటీ కొనిస్తామని చెప్పిండ్రు, అది ఉట్టి మాటగా మిగిలిపోయింది.
చేసేసాను. ఇచ్చేసాను. ఎంత
వ్యవసాయ కూలీలకు ప్రతి ఒక్కరికి వ్యవసాయ కూలీకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్కరికి కూడా పన్నెండు వేలు ఇస్తున్నా. దయచేసి వీళ్ళ అబద్ధాలు నమ్మకండి. ఇదివరకే మోసపోయినరు. ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మీకు అన్ని సంక్షేమ పథకాలు మంచిగా అందేటి. ఈ సంక్షేమ పథకాలు అన్ని ఆపిండ్రు, రైతులకు రైతు బంధు కూడా ఆపేసారు, అన్ని ఆపేసారు. అప్పుడు రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు ఒకసారి, అమెరికాకి వెళ్ళినప్పుడు చెప్పిండు, ప్రజలు మోసపోనికి తయారున్నారు, నేను అందుకనే అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాను. అయినా వినకుండా ప్రజలు ఏమొస్తుందని ఆశకు ఓట్లేసారు. ఇప్పుడైతే అర్థమవుతుంది, రోజుకొక మాట, పూటకో మాట. రాత్రి పన్నెండు గంటలకు చూసుకోండి అన్నాడు, పైసలు చూస్తే లేవు. తర్వాత అక్టోబర్లో దసరా పండుగకు రైతు బంధు వస్తుంది అన్నాడు, అక్టోబర్కు రాలేదు. డిసెంబర్ తొమ్మిది నాడు సోనియమ్మ బర్త్డే ఉంది, ఆ రోజు ఇస్తా అన్నాడు, ఆ రోజు రాలేదు.
మీటింగ్లో ఉన్నా కదా, మీటింగ్లో ఉన్నా.
దసరా పండుగకి ఇస్తామన్నాడు, ఆ రోజు రాలేదు. ఇక ఇరవై ఆరో తారీఖు నాడు పక్కా అందరికీ ఇస్తా అని చెప్పిండు రైతు బంధు పైసలు.
వస్తాను.
ఇరవై ఆరు నాడు అందరు ఎదురు చూసిండ్రు, ఆ రోజు రాలేదు. ఇట్లనే ప్రతి ఒక్కటి వాళ్ళు మాట్లాడేది అబద్ధాలు అని చెప్పేసి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. రేషన్ కార్డుల విషయంలో కూడా ఈ ఎమ్మెల్యే బుద్ధి లేకుండా మాట్లాడుతుంది. నేను నిన్న మొన్న బాచపల్ల మాట్లాడిన ఒక వీడియో విన్నా, రేషన్ కార్డు విషయంలో విన్నా ఒక వీడియో, ఇందిరమ్మ రేషన్ కార్డుల విషయంలో విన్నా, అదే మాదిరిగా రైతు బంధు విషయంలో విన్నా. ఏమని చెప్తున్నంటే రేషన్ కార్డును భూస్వాములకు ఇచ్చిన అన్నాడు. నేను ఎమ్మెల్యేకి సవాల్ విసురుతున్నా, మీ కాంగ్రెస్లోనే ఎక్కువ మంది భూస్వాములు ఉన్నారు. మా టీఆర్ఎస్ ఎంబడి ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు ఎంబడి ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎంబడి ఉన్న వాళ్ళంతా కూడా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మాత్రమే ఉన్నారు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే పెద్ద రైతులు ఉన్నారో వాళ్ళు దుర్గారెడ్డి మీద మాట్లాడినావు నువ్వు. దుర్గారెడ్డి బాచపల్లి దుర్గారెడ్డి ఐదు ఎకరాలు కూడా లేదు ఆయనకు, ఆయనకు భూస్వామి అని మాట్లాడినావు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే భూస్వాముల దగ్గర ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో అవన్నీ రద్దు చేయు. నేను కొన్ని రోజుల నిరూపిస్తాను. నీ బంధువుల దగ్గర ఎంతమంది దగ్గర రేషన్ కార్డులు ఉన్నాయో తప్పకుండా నేను కొద్ది రోజుల్లో నిరూపించి లిస్ట్ నీకు పంపిస్తా. నువ్వు ఆ దొంగలే అన్ని తీసేసాయి, అప్పుడు నువ్వు దొరలెక్కో లేకపోతే నువ్వే నమోదవుతావు. అదే మాదిరిగా ఈ పెద్ద మనిషి మాట్లాడాడు, Rythu Bandhu T R S party B R S party అధికారంలో ఉన్నప్పుడు మల్లారెడ్డికి నాలుగు లక్ష నలభై లక్షలు ఇచ్చిండ్రు, మీ గరీబాలకు వెయ్యి ఇచ్చిండ్రు, రెండు వేలు ఇచ్చిండ్రు అని మొన్న బాచపల్లిలో మాట్లాడాడు. మరి నువ్వెన్ని తీసుకుంటున్నావు? నువ్వు బాగా చెప్పు. నువ్వు నీకు రెండు వేలు వస్తున్నాయా, వెయ్యి వస్తున్నాయా, రెండు లక్షలు వస్తున్నాయా, ఇరవై లక్షలు వస్తున్నాయా, ముప్పై లక్షలు వస్తున్నాయా, నలభై లక్షలు వస్తున్నాయా? నువ్వు చెప్పు, నీ కుటుంబానికి వచ్చేటి చెప్పు. ఒకవేళ నువ్వు బుద్ధిమంతుడు అయితే మల్లారెడ్డికి వచ్చేటి మల్లారెడ్డికి చేద్దంటున్నావు, తప్పు అంటున్నావు. మరి నువ్వు బుద్ధిమంతుడు అయితే నువ్వు తీసుకున్న పైసలు వాపస్ ఎందుకు కట్టలేదు? ఒకవేళ ప్రభుత్వం వేసింది అనుకో, నీకు నువ్వు వాపసు కట్టేది ఉండే కదా, వాపస్ ఎందుకు కట్టలేదు? ఇప్పటికైనా వాపసు కడతావా చెప్పు, నువ్వు పైసలు వాపసు కడతావా? అదే మాదిరిగా నువ్వు అన్న మాటకు నేను సమాధానం ఇస్తున్నా. పేదవాళ్ళకు అర ఎకరంలోనికి ఎకరంలోనికి రెండు వేలు వచ్చినాయి, మూడు వేలు వచ్చినాయి అంటున్నావు. మరి ఇప్పుడు వానికి ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇస్తావా, మూడు లక్షలు ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా, అది కూడా చెప్పు. నువ్వు నువ్వు మాట్లాడే మాటకు నువ్వే జవాబు చెప్పు. ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇస్తావో చెప్పు. అప్పుడు మా నాకు తెలిసినంత మటుకు అప్పుడు మా గవర్నమెంట్ ఏదైతే పాలసీ ఉండేనో ఎంత భూమి ఇచ్చి ఉన్నా ఇచ్చినాం. ఇప్పుడు మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా, గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ కూడా భూమి ఉన్న కాడికి ఎకరాకు ఆరు ఆరు వేలు ఇవ్వాలని మీ గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే అప్పటికిప్పటికి ఏం తేడా ఉంది? ఇంకా ఆ మాట మాట్లాడడానికి నీకేమైనా సిగ్గు ఉందా అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తాను. వారికి నేను సవాల్ విసురుతున్నా. ఆ రకంగా మీరు ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు మాట్లాడింది కరెక్ట్ అయితే చేసి చూపెట్టండి, నిరూపించండి. చిన్న వాళ్ళకి అందరికీ రైతు భరోసా అనేది మీరు పెట్టిన రైతు భరోసా ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇవ్వండి, మేము స్వాగతిస్తాం, మేము ఆనందిస్తాం. పెద్దలు అన్ని కట్ చేయండి, మేము ఆనందిస్తాం.
అదే మాదిరిగా మీరు చెప్పింది కరెక్టా? మీరు జూటానా కొడుకులు ఒక్కటి కాదు, ఇప్పటికి ఎన్ని అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు. పదిహేను వేలు ఇస్తామన్నారు, మూడు పంటలకు ఇస్తామన్నారు, నువ్వు పదివేలు ఇస్తున్నావు అన్నారు. తర్వాత మీ ముఖ్యమంత్రి అన్నాడు, కేసీఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇవ్వమని అంటున్నారు అని అన్నాడు. మేమేం దివానా కాలమా ఆవారగాలమా అని చెప్పి మాట్లాడండి.
దద్దమ్మల దద్దమ్మల.
మరి మీ రేవంత్ రెడ్డి దివానా కాడా, మీరు దివానా కాదా అని చెప్పండి మీరు. కాబట్టి రైతులు మాత్రం మేము టిఆర్ బీఆర్ఎస్ పార్టీ తరపున ఈ ప్రజలు పడుతున్న కష్టాల తరపున మేము ప్రజలకు అండదండగా ఉంటాం, ప్రజల కొరకని పోరాటం చేస్తాం. ప్రజలకు సంక్షేమ పథకాలు అందకపోతే తప్పకుండా వాళ్ళకు పోరాటం చేస్తాం. అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి సంక్షేమ పథకాలను కూడా మాది ప్రధాన డిమాండ్. మాటలు చెప్పడం కాదు, మాటలు కోటలు దాటుతాయి, పనులు మాత్రం నయా పైసా పనులు చేయరు. అది మీ నైజం. మా గతంలో యాభై సంవత్సరాలు చేయని అని మేము కేవలం ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేస్తూ పెట్టినాం. ఎందుకంటే రెండు సంవత్సరాలు కరోనా పోయింది, ప్రభుత్వానికి ఒక రూపాయి ఆదాయం లేకున్నా ఐదు సంవత్సరాల్లో మీరు యాభై సంవత్సరాలు చేయని పనులు చేస్తూ పెట్టినాం. ఇప్పుడు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మాట ఆ మాటలు తక్కువ చేసి పనులు ఎక్కువ చేస్తూ పెట్టండి.
రెండు వేల పెన్షన్ నాలుగు వేలు.
చెప్పి.